కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ సవరణ వ్యూహం సత్ఫలితాలనిస్తోంది. జీఎస్టీ రేట్లు తగ్గించడంతో వినియోగదారుల్లో కొత్త ఉత్సాహం నెలకొంది. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం వెలువడిన వెంటనే దేశవ్యాప్తంగా కొనుగోళ్లు భారీగా పెరిగాయి. ఫలితంగా డిజిటల్ చెల్లింపులు ఒక్కరోజులోనే రికార్డు స్థాయిలో పెరిగాయి. భారతీయ రిజర్వ్ బ్యాంకు విడుదల చేసిన తాజా గణాంకాల ప్రకారం జీఎస్టీ రేట్లు తగ్గిన తొలి రోజు సెప్టెంబర్ ఇరవై రెండున ఏకంగా పదకొండు లక్షల కోట్ల విలువైన డిజిటల్ లావాదేవీలు నమోదయ్యాయి. కాగా, అంతకుముందు రోజు అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటిన దేశవ్యాప్తంగా నమోదైన డిజిటల్ చెల్లింపుల విలువ కేవలం ఒకటి పాయింట్ ఒకటి లక్షల కోట్లు మాత్రమే. అయితే జీఎస్టీ తగ్గింపు అమల్లోకి వచ్చిన ఒక్క రోజులోనే ఈ లావాదేవీలు ఏకంగా పది రెట్లు పెరగడం మార్కెట్ వర్గాలను ఆశ్చర్యానికి గురి చేస్తోంది. వినియోగదారులు ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకున్నారని ఈ సంఖ్యలు స్పష్టం చేస్తున్నాయి. ఈ భారీ లావాదేవీల్లో అధిక శాతం ఆర్టీజీఎస్ ద్వారా జరిగినవే కావడం గమనార్హం. ఆర్టీజీఎస్ ద్వారా ఎనిమిది పాయింట్ రెండు లక్షల కోట్లు, నెఫ్ట్ ద్వారా ఒకటి పాయింట్ ఆరు లక్షల కోట్లు, యూపీఐ ద్వారా ఎనభై రెండు వేల నాలుగు వందల డెబ్బై ఏడు కోట్ల చెల్లింపులు జరిగినట్లు ఆర్బీఐ వెల్లడించింది. వీటితో పాటు ఐఎంపీఎస్, డెబిట్, క్రెడిట్ కార్డుల ద్వారా కూడా గణనీయమైన లావాదేవీలు జరిగాయి. జీఎస్టీ తగ్గింపు ప్రభావం ఈ కామర్స్ రంగంపైన స్పష్టంగా కనిపించింది. ప్రముఖ మార్కెట్ రీసెర్చ్ సంస్థ రెడ్సీర్ నివేదిక ప్రకారం రేట్లు తగ్గిన మొదటి రెండు రోజుల్లోనే ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో అమ్మకాలు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు శాతం మేర పెరిగాయి. ముఖ్యంగా ఆన్లైన్ లావాదేవీల్లో క్రెడిట్ కార్డుల వాడకం భారీగా పెరిగింది. క్రెడిట్ కార్డు చెల్లింపులు దాదాపు ఆరు రెట్లు పెరిగి పదివేల నాలుగు వందల పదకొండు కోట్లకు చేరగా, డెబిట్ కార్డుల ద్వారా జరిగిన చెల్లింపులు నాలుగు రెట్లు పెరిగి ఎనిమిది వందల పద్నాలుగు కోట్లుగా నమోదయ్యాయని ఆ సంస్థ తెలిపింది.